Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. operation sindoor ముగిసిపోలేదు. operation sindoor 0.2 మళ్ళీ రాబోతుంది అతి త్వరలో. operation sindoor మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నాం. pakistan ను ప్రపంచ పటంలో లేకుండా చేస్తాం. అసలు pakistan ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి నెలకొంటుంది. గతంలో లాగా భారత ప్రభుత్వం సంయమనంగా వ్యవహరించే పరిస్థితి ఇప్పుడు లేదు. ఖచ్చితంగా pakistan ను తుడిచిపెట్టేస్తామంటూ భారత ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది ఒక సంచలనమైన ప్రకటన చేశారు. గతంలో లాగుండదు, ఇప్పుడు పరిస్థితి చాలా భిన్నంగా ఉంటుంది. ప్రపంచ పటంలో ఉండాలా వద్దా తెలుసుకోవాల్సిన అవసరం pakistan కు ఉంది. ఆర్మీ పూర్తి సిద్ధంగా ఉంది. గతం కంటే దారుణంగా దెబ్బతీస్తాం ఈసారి. కేంద్ర ప్రభుత్వం కూడా ఏ మాత్రం సంయమనం పాటించే అవకాశం లేదు. ఖచ్చితంగా ప్రపంచ పటంలో pakistan ను తుడిచేస్తామంటూ ఆయన ఒక సంచలన ప్రకటన చేశారు. ఆర్మీ జవాన్లతో ముచ్చటిస్తూ ఆయన pakistan పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. operation sindoor ఖచ్చితంగా స్టార్ట్ చేస్తామంటూ ఆయన ప్రకటించేశారు.
इस बार भारत देश पूरी तैयारी के साथ है और इस बार वो संयम नहीं रखेगा जो सिंदूर 1.0 में हमने संयम रखा था। इस बार हम आगे की कार्रवाई करेंगे और कुछ ऐसी कार्रवाई करेंगे कि हो सकता है pakistan को सोचना पड़े कि उसे इतिहास में, भूगोल में रहना है कि नहीं रहना है। अगर उसे भूगोल में अपनी जगह बनानी है तो उसके लिए उसे जो स्टेट स्पॉन्सर्ड टेररिज्म जिसको हम बोलते हैं, यानी कि उसका देश जो टेररिज्म को स्पॉन्सर कर रहा है, उसे उसे रोकना पड़ेगा। तो आप अपनी पूरी तैयारी करके रखिए और अगर परवरदिगार चाहेंगे, भगवान चाहेंगे, वाहेगुरु चाहेंगे तो बहुत जल्दी ही आपको मौका मिलेगा। उसके लिए ऑल the best. जय हिंद।
అయితే operation sindoor 2 నిజంగా మొదలవుతుందా, మళ్ళీ భారత్ pakistan పై దాడి చేస్తుందా అంటే అది pakistan పైనే ఆధారపడి ఉందంటూ ఆర్మీ చీఫ్ కుండబద్దలు కొట్టారు. తీవ్రవాదాన్ని ఆపనంత వరకు, పిచ్చి చేష్టలు ఆపనంత వరకు, భారత్ను కవ్వించే పరిస్థితులు ఆపేంత వరకు ఏదీ సహించబోం. అవన్నీ ఆగిపోతేనే, pakistan బుద్ధి మార్చుకుంటేనే operation sindoor 2 స్టార్ట్ కాదు. ఒక్కవేళ pakistan మారకపోతే, బుద్ధి మారకపోతే ఈసారి operation sindoor అత్యంత భయంకరంగా ఉంటుంది. pakistan ను పూర్తిగా తుడిచిపెట్టే పరిస్థితిలో ఉంటుంది. ఎవరి మాట ఇప్పుడు భారత ప్రభుత్వం వినే పరిస్థితి లేదంటూ ఆయన ఒక సంచలనమైన ప్రకటన చేశారు. అంటే ఏ క్షణమైనా మళ్ళీ operation sindoor 2 ప్రారంభమవుతుందంటూ ఆయన స్పష్టమైన సంకేతాలు ఇచ్చేశారు.